Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. తిరుమల వెంకటేశ్వర స్వామి దగ్గర పవిత్రమైనటువంటి లడ్డూ ప్రసాదం కల్తీ వ్యవహారం జాతీయ స్థాయిలో కూడా ప్రకంపనలు మెల్లమెల్లగా సృష్టిస్తోంది అనడానికి చాలా చింతిస్తున్నాను. ఎస్, ఎప్పుడూ మాట్లాడాల్సినటువంటి మాటలు చాలా ఆలస్యంగా ఆలస్యంగా మాట్లాడుతూ జరిగినటువంటి తప్పుని కనీసం అరే బాబు తప్పు జరిగింది అని చెప్పలేనటువంటి పరిస్థితిలో ఎందుకున్నారో తెలియట్లేదు. బట్ యా, నిన్న జరిగినటువంటి ఒక డిబేట్, ముఖ్యంగా రిపబ్లిక్ టీవీలో అర్నబ్ గోస్వామి అడిగినటువంటి తీరు అభినందనీయమే అందరికీ, బట్ అరిచినటువంటి తీరు ట్రోలింగ్ అవుతోంది. అట్ the same time ఒక భక్తుడి ఆవేదన ఈరోజు మీ ముందుకు తీసుకొస్తున్న దానికి సంబంధించి ఆ డిబేట్లో జరిగినటువంటి వ్యవహారం మీద ఒక భక్తుడు తన అభిప్రాయాన్ని తెలియజేసినటువంటి తీరు గౌతమ్ గారి కంటెంట్ నుంచి. ఆంధ్రప్రదేశ్ పరువుని జాతీయ స్థాయిలో బజారు పెట్టిన జగన్, ఇంకా వెనకేసుకురండి, ఇంకా బానిస బతుకులు బతకండి, టాపిక్ డైవర్షన్ కోసం ఇంకా ఇంకా బూతులు మాట్లాడండి, ఇంకా కులాల కుంపులాటలు రగల్చడానికి ప్రయత్నించండి. అసలు దేవుడు అంటే ఏంటో తెలుసా? దేవుడి పట్ల నమ్మకం ఎలా ఉంటుందో తెలుసా? సంవత్సరానికి ఒక్కసారైనా తిరుమలలో స్వామివారి దర్శనం దొరికితే ఆ సంవత్సరం స్వామివారి కృపాకటాక్షాలు మా మీద ఉన్నాయి అన్న నమ్మకంతో, ఏకైక నమ్మకంతో వారి జీవితాల్లో దైనందిన కార్యక్రమాల్లో ఎన్ని కష్ట నష్టాలైనా అనుభవిస్తూ ముందుకు సాగుతూ ఉంటారు. అలానే వారి బంధుమిత్రులందరికీ తిరుమల వెళ్ళలేని వారికి స్వామివారి మహాప్రసాదం తీసుకువెళ్ళి పంచి వారు పొందిన పుణ్యాన్ని నలుగురికి పంచాలి అన్నంత పాజిటివ్ థాట్ ప్రాసెస్లో ఉండేది సమాజం. ఆ ప్రసాదం తీసుకునే సమయంలో తీసుకునేవారు వారికి తెలియకుండానే పాదరక్షలు విడిచి ఆ ప్రసాదాన్ని తీసుకుంటారు. ఏం తెలుసని నీకు జగన్ దేవుడంటే, తిరుమల పవిత్రత అంటే? పరమతస్తులు సైతం ఆయన్ని దర్శనం చేసుకునే అవకాశం ఉంది. కానీ ఆ దివ్యమంగళ స్వరూపాన్ని దర్శించుకోవాలి అంటే ఆయన మీద అపారమైన నమ్మకం కలిగి ఉండాలి. దానికి డిక్లరేషన్ ఫామ్ మీద మనస వాచ కర్మణ స్వామివారిపై మాకు నమ్మకం ఉంది అని సంతకం చేయాలి. ఇన్నిసార్లు అధికారిక హోదాలో, అనధికార హోదాల్లో తిరుమల వెళ్ళినా నువ్వు ఎప్పుడూ దాని మీద సంతకం పెట్టిన పాపాన పోలేదు. నీకు నీ మంది మార్బలానికి తిరుమల అంటే ఒక వ్యాపార కేంద్రం. టికెట్లు బ్లాకులు అమ్ముకోవాలి, అన్నీ కల్తీ చేసి వందల కోట్లు దండుకోవాలి, పరకామణిలో చోరీలు చేయాలి. అంతేగా మీకు తిరుమల అంటే. మీకంటే థియేటర్ల వద్ద బ్లాక్ టికెట్లు అమ్ముకునేవాడికి కొద్దిగా నీతి నిజాయితీ ఉంటుంది. ఒక్కటి గుర్తుపెట్టుకో, ఎవరూ మిమ్మల్ని ఏమీ చెయ్యలేరు. దోచుకున్న సొమ్ముతో డబ్బే పరమావధిగా నడుస్తున్న ఈ వ్యవస్థలను మేనేజ్ చేస్తున్నానో చెయ్యగలను అనో సంబరపడిపోవద్దు. నువ్వు అనుకుంటున్న శక్తులన్నింటికీ మించి మీకు తెలియని అన్నింటికీ అతీతమైన పంచభూతాలు అని ఉంటాయి. ఎప్పుడన్నా ఆ పదం విన్నావో లేదో లేదా తెలుసుకో. నేల, నింగి, నీరు, నిప్పు, వాయువు రూపంలో ఉంటాయి. అన్నీ ఒక చిన్న మీటింగ్ ఏర్పాటు చేసుకుని నీ బాధ్యత తీసుకోవడానికి అందులో ఒక్కరు ముందుకొచ్చినా నీ జీవితం క్షణికం.
And finally, you have crossed all the limits whatever possible on this earth, and the time is on your way. Just wait for your turn. ఇది వారి అభిప్రాయం. ఎంత బాధ లేకపోతే ఇటువంటి కఠినమైనటువంటి పదజాలం పుడుతుంది అందులో. ఎందుకంటే ఎవరు ఒక మనిషికి సంబంధించి అలా కోరుకోరు. బట్ డెఫినెట్గా ప్రకృతి అనేది ఒకటి ఉంది. ప్రకృతి దేవుడిగానే భావిస్తాం మనం, ప్రకృతిని కూడా దేవుడిగానే ఆరాధిస్తాం. కానీ అటువంటి నమ్మకాలు లేవు. ఆ నమ్మకాలంటేనే ఏహ్యభావం, లేదంటే ఇంకొకటి అనేది ఉంటే ఏం చెప్పలేం. అలాగే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోవద్దండి, డెఫినెట్గా గతంలో స్వామివారి మీద నమ్మకం ఉన్న ప్రతి ఒక్కళ్ళు, ఇతర ధర్మాల్ని పాటించేటువంటి వాళ్ళు అందరూ కూడా స్వామివారి మీద నమ్మకం ఉందని సంతకం పెట్టి మరీ వెళ్ళేవారు. వాళ్ళని ఏ ఒక్కరిని కూడా ఈరోజు దాకా ఎవరు హ్యూమిలియేట్ చేయలేదే. భారతరత్న ఇచ్చి గౌరవించుకున్నాం, భారత ప్రథమ పౌరుడిగా గౌరవించుకున్నాం. అలాంటి వాళ్ళు కూడా ఆఖరికి అంతెందుకండి, ఇప్పుడు నేను చదివేటువంటి వార్త మీకు టెలికాస్ట్ కావాలి అంటే ఒక సిగ్నల్, ఇంటర్నెట్ అనేది మీకు ఉండాలి, మీ ఫోన్కి మీకు సిగ్నల్ ఉండాలి. అవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి మనకి? సరే, ఇక్కడ ఉన్న టవర్లు. మరి ఈ ట్రాన్స్మిషన్ ఎక్కడ జరుగుతుంది? త్రూ శాటిలైట్స్ కదా. శ్రీహరికోటలో ఉన్నటువంటి మన షార్ అంతరిక్ష కేంద్రం, అక్కడి నుంచి పంపిస్తారు కదా శాటిలైట్ని. ఫస్ట్ ఆ శాటిలైట్ స్పెసిమన్స్ని లేదంటే ఆ శాటిలైట్ ఫైల్స్ని వీటిని స్వామివారి దగ్గరికి తీసుకెళ్ళి, వెంకటేశ్వర స్వామివారి దగ్గరికి తీసుకువెళ్ళి అక్కడ పూజించి ముహూర్తం పెట్టుకుని మరీ ఆ శాటిలైట్ని పైకి పంపిస్తారు. ఆ శాటిలైట్లు తయారు చేసేటువంటి వాళ్ళు, ఆ కోడింగ్ రాసేటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా అనేక ధర్మాలకు సంబంధించిన వాళ్ళే ఉన్నారుగా. ఎవరికి అభ్యంతరం ఎందుకు లేదు? ఏంటి సార్ మేము కోడ్ రాసాం, మీరు ముహూర్తం ఎందుకు పెట్టిస్తున్నారు, అది మా దానికి వ్యతిరేకం. ఏం చెప్పలేదే. ఆ అంతరిక్ష కేంద్రం పేరే పెట్టారు శ్రీహరికోట అని. ఆ శ్రీహరికి కోట అని చెప్పి పెట్టుకున్నారు పేరు హ్యాపీగా. ఎన్నో ఉన్నాయి కదా ఇలాగా. ఎందుకు ఈ సెంటిమెంట్ని ఎందుకు గౌరవించరు ఇక్కడ? ఎందుకని గౌరవించరు? అలా గౌరవించకపోబట్టే కదా మీ ధర్మం మీద దాడులు జరుగుతున్నాయని ఇంకోటని మాట్లాడుతున్నారు. పరస్పర గౌరవం అనేది ఉండాలి, పరస్పర గౌరవం ఉండాలి. రాజ్యాంగం ఇచ్చింది హక్కు, అందరికీ ఇచ్చింది. ఆలోచించాలి ఒకసారి. ఇది ఆ భక్తుడి బాధ, ఆవేదన, ఆక్రందన, ఆక్రోశం, ఏదన్నా whatever you name it, ప్రతి భక్తుడి మనసులో ఇదే ఉంటుంది డెఫినెట్గా. ఏమంటారు దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.